Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము. అనుకూల సమయమందు నీ మొరనాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, పౌలు గారు అంటున్నారు, యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చెప్పబడిన లేఖన వాగ్దానాన్ని ఎత్తి చెప్పుచున్నాడు. అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయనే చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అని అంటున్నాడు. అవును, నిజమే. ఇప్పుడు మనకు కృప అనుగ్రహింపబడినది. ఇది కృపాయుగము కనుక మనము ప్రార్థించినట్లయితే దేవుడు మనకు తప్పకుండా రక్షణ అనుగ్రహిస్తాడు. అందును బట్టి కీర్తనకారుడు అంటున్నాడు, అరవై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము ప్రకారంగా, యెహోవా, అనుకూల సమయమందు నేను నిన్ను ప్రార్థించుచున్నాను, నీ కృపా బాహుళ్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. అవును, మనము ఆ రీతిగా ప్రార్థించగలిగితే తప్పకుండా ఆయన మన మొర ఆలకిస్తాడు, మనకు రక్షణ అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.